భగవద్గీత ద్వితీయ అధ్యాయము అరవై రెండవ శ్లోకము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో అభిజాయతే. ధ్యాయతః ధ్యానము చేయుచున్నప్పుడు విషయాన్ ఇంద్రియార్థములను గూర్చి పుంసః వ్యక్తికి సంగః ఆసక్తి తేషు ఆ ఇంద్రియార్థములందు ఉపజాయతే కలుగును. సంగాత్ ఆసక్తి నుండి సంజాయతే పుట్టును. కామః కోరిక కామాత్ కోరికల వలన కోరిక వలన క్రోధః కోపము అభిజాయతే వ్యక్తమగును. ఇంద్రియార్థములను గూర్చి ధ్యానించునప్పుడు వాని ఎడ మానవునికి ఆసక్తి కలుగును. అట్టి ఆసక్తి నుండి కామము జనించును. కామము నుండి క్రోధము ఉద్భవించును. భాష్యము. కృష్ణ చైతన్యము లేనివాడు ఇంద్రియార్థములను గూర్చి చింతించునప్పుడు భౌతిక వాంఛలచే ప్రభావితుడగును. వాస్తవమునకు ఇంద్రియములకు మంచి కార్య కార్యక్రమములు ఎల్లవేళలా అవసరము. శ్రీకృష్ణ భగవానుని ప్రేమయుక్త సేవయందు వాటిని వినియోగించినచో అవి భౌతిక వస్తు సేవలో తప్పక నెలకొనదలుచును. ఈ భౌతిక ప్రపంచమున బ్రహ్మరుద్రాదులతో సహా ప్రతి ఒక్కరును ఇంద్రియార్థ ప్రభావమునకు లోనగుదురు. అట్టి ఎడ స్వర్గలోకములందరి దేవతల గూర్చి వేరుగా చెప్పనవసరము లేదు. భౌతిక జగత్తు యొక్క ఈ బంధముల చిక్కుముడి నుండి బయటపడుటకు కృష్ణ చైతన్యమును స్వీకరించుట ఒక్కటే మార్గము.
పరమశివుడు గాఢముగా ధ్యానమగ్నుడై ఉండగా పార్వతీదేవి ఇంద్రియ భోగము కొరకై అతనిని చెలింపజేసెను. అందుకు అతడు అంగీకరించుట కార్తికేయుడు జనించుట సంభవించెను. శ్రీకృష్ణ భగవానుని భక్తుడైన హరిదాస ఠాకూరును కూడా మాయాదేవి అవతారము అట్లే మోహమునకు గురిచేయుటకు యత్నించెను. కానీ యువకుడైన హరిదాసుడు శ్రీకృష్ణ భగవానుని పట్ల గల అచంచలమైన భక్తి కారణమున అట్టి పరీక్షలో సులభముగా ఉత్తీర్ణుడు కాగలిగెను. పూర్వపు శ్లోక భాష్యములో శ్రీ యమునాచార్యులే చెప్పబడినట్లుగా భగవానుని సహచర్యమున కలుగు ఆధ్యాత్మికానుభూతి యొక్క దివ్య రసాస్వాదనము కారణమున శుద్ధ భక్తుడు సర్వ విధములైన ఇంద్రియ భోగం భోగములను త్యజించును. భక్తుల విజయ రహస్యమిదియే. కనుక కృష్ణ చైతన్యమునందు నెలకొనిన వారు కృత్రిమ మార్గములచే ఇంద్రియములను అణచుటలో ఎంత ఎంతటి శక్తి సంపన్నులైనను చివరికి పరాజయమునే పొంది తీరుదురు. ఇంద్రియ తృప్తికి సంబంధించిన ఇంద్రియ తృప్తికి సంబంధించిన లేశమాత్ర చింతయైనను కోరికలను తృప్తిపరచుకొనుటకై అతనిని ప్రేరేపించును. జై శ్రీకృష్ణ.